నమస్తే అండి, రాజేష్ డైరీ ఫామ్ నుంచి మాట్లాడుతున్నాం. చూడండి, ప్యూర్ ముర్రా హెవీ సైజు గేదెలు రోజు మీద ముప్పై లీటర్లు పాలు ఇస్తాయండి రెండు కూడా. చూడండి క్వాలిటీ గేదెలు ముప్పై లీటర్లు పాలు ఇస్తాయి రోజు మీద రెండు కూడా.
ఓ.
చూడండి, జగ్గంపేట మండలం మరిపాక గ్రామంలో ఉన్నాయండి రాజేష్ డైరీ ఫామ్ లో గేదెలు. చూడండి క్వాలిటీ కొమ్ములు గేదెలు అన్ని నెంబర్ వన్ అండి. సైజు కూడా హెవీ సైజ్ గేదెలు. చూడండి రెండు, ఇదైతే మన రూపాయి బిళ్ళ రింగ్ అండి ఈ గేదె. చూడండి దాని పొదుగులు అయ్యి చూడండి, పొదుగులు చూపెడుతున్నాం. ఏ రోజు మీద ముప్పై లీటర్లు పాలు ఇస్తాయండి. చూసుకోండి, మాది జగ్గంపేట మండలం మరిపాక గ్రామం అండి. రాజేష్ డైరీ ఫామ్ నుంచి మాట్లాడుతున్నాం. ఇదిగోండి, ఇంకా మా డైరీ ఫామ్లో గేదెలు కూడా ఒక ఇరవై గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. చూసుకోండి, చూడండి. ఏ ఆ?